ఫ్రెండ్స్, సో మీ మీదనే మీరు ఫోకస్ చేసుకోండి. అంటే సో మీ జీవితంలో అనవసరమైనటువంటి విషయాలన్నింటినీ వదిలేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఊకే మొబైల్ చూస్తున్నాను అనుకో, మొబైల్ వదిలేసేయండి. ఎందుకంటే ఆ ఎంటర్టైన్మెంట్ అనేది మనకు ఏమీ లాభాన్ని చేకూరుస్తుంది ఫ్రెండ్స్. మనం యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ రీల్స్ చూస్తే మనకు వచ్చేటటువంటి లాభం ఏంటిది? అవి ఓన్లీ తాత్కాలికమైనటువంటి ఆనందాలు. అదేవిధంగా టీవీలో సీరియల్ చూసినా, టీవీలలో క్రికెట్ మ్యాచ్ చూసినా కానీ పెద్దగా ఒరిగేది ఏముండదు ఫ్రెండ్స్. ఓకేనా? సో క్రికెట్ ఆడితే నువ్వు పై స్థాయికి వెళ్ళొచ్చు, కానీ క్రికెట్ చూడడం వల్ల మాత్రం నువ్వు పై స్థాయికి వెళ్ళవు ఫ్రెండ్స్. అదేవిధంగా సో మీకు అంటే దాని తర్వాత ఫ్రెండ్స్ తోటి సో అనవసరంగా బయట తిరిగితే ఏమవుతుంది? బ్యాడ్ నేమ్ వస్తుంది. సో ఫ్రెండ్స్ తోటి బయట తిరగాలి, నేను వద్దనట్లే, కానీ అవసరం కొద్దీ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక టూర్ వెళ్ళండి. లేదంటే ఫ్రెండ్స్ అందరు కలిసి ఏది చేసినా కానీ అది పనికొచ్చేటటువంటి విషయం ఉండాలి ఫ్రెండ్స్. అనవసరంగా బయట తిరిగి బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దు. అందుకనే మీ యొక్క సమయం అనేది ఏ విధంగా గడుస్తున్నది అది ఒక్కసారి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అంటే డైలీ ఒక 10 నుంచి 15 నిమిషాలు మీకోసం మీరు స్పెషల్గా కేటాయించుకొని, సో మీ యొక్క జీవిత లక్ష్యం ఏంటిది, మీరు ఏ విధంగా వెళ్తూ ఉన్నారు, ఇట్లా వెళ్తే మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారా, సో ఇంకెన్ని రోజులకు మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు. ఎందుకంటే మన చేతిలో ఉన్నటువంటి ఇప్పుడు 22 సంవత్సరాలు అనుకుంటే 22 సంవత్సరాలు వృధా చేసినాం మనం, లేదంటే 25 సంవత్సరాలు అనుకుంటే 25 సంవత్సరాలను వృధా చేసినాం. సో మరి ఇంకెప్పుడు మనం మన లక్ష్యాన్ని సాధించగలుగుతాం? కాలం అనేది ఎవరి కోసం ఆగదు ఫ్రెండ్స్. అలాగే మన కోసం కూడా కాలం అనేది ఆగదు. కాలం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. అందుకనే మీ మీద మీరు ఫోకస్ చేయండి. దాని తర్వాత మీకు జాబ్ రావాలంటే ఏ స్కిల్స్ అయినా తక్కువ ఉన్నాయనుకో, ఆ స్కిల్స్ నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మ్యాథ్స్ తక్కువ మార్కులు వస్తే మ్యాథ్స్ మీద ఫోకస్ చేయండి. రీజనింగ్లో తక్కువ వస్తే రీజనింగ్ మీద ఫోకస్ చేయండి. ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్, జీకే తక్కువ ఉంటే జీకే మీద ఫోకస్ చేయండి. లేదు ఇవన్నీ కాదు నాతోటి కాదనుకుంటే అన్ని పని చేసి పోయి ఏదైనా వ్యాపారం చేయండి, రీసెర్చ్ చేయండి, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందని చెప్పేసి అట్లా ఒక మంచి వ్యాపారాన్ని ఎంచుకొని వ్యాపారం చేయండి. కానీ ఈ ఎర్లీ స్టేజ్లోనే కష్టపడితే మీరు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు ఫ్రెండ్స్. సో లేదనుకో మీరు జీవితాంతం బాధపడుతూనే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో చాలామందికి ఎన్నో రకాల కలలు ఉంటాయి. సో మనం ఒక లగ్జరీ ఇల్లు ఉండాలని, ఒక కారు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఒక మంచి బట్టలు వేసుకోవాలి, సమాజంలో మంచి హోదా ఉండాలని చెప్పేసి మనకు ఎన్నో రకాల కోరికలు ఉంటాయి. అవన్నీ కలలు కంటేనే సరిపోదు ఫ్రెండ్స్. కలల్ని నెరవేర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా మనపైనే ఉన్నది. సో వాటిని నెరవేర్చే దిశలో ప్రయత్నం చేయండి. కలలు కంటూ కూర్చోకండి. సో జీవితంలో ప్రతిరోజు అమూల్యమైనదే, ప్రతిరోజు మీద ఫోకస్ చేయండి. సో మీకున్నటువంటి ఆ 24 గంటల సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే వాళ్ళ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే నిజమైనటువంటి విజేతలు. సో గోడ మీద టైం టేబుల్ రాసుకున్నంత మాత్రాన విజయం అనేది రాదు ఫ్రెండ్స్.
గొప్పగా బయటికి చెప్పినంత మాత్రాన విజయం అనేది రాదు. సో ప్రతిరోజు కూర్చొని సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తేనే మనకు విజయం అనేది లభిస్తుంది. సో ఆ విజయం దిశలో నిరంతరం అయితే కృషి చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు కనుక కష్టపడకపోతే జీవితాంతం బాధపడుతూ ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అనవసరమైనటువంటి విషయాలు ఏమున్నా సరే వాటన్నిటిని పక్కన వదిలేసి సో మెయిన్ మీ పైన, మీ చదువు పైననే ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది friends. Okay friends, thank you. So ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.